నేను ఇన్స్టాగ్రామ్లో Lakshmi Prasanna గారి ఫాలోవర్ని. ఆవిడ ద్వారా చూసి అమ్మవారి దగ్గరికి ఈరోజు ఇలా రావడం జరిగింది. అలాగా మేము గొల్లల మామినాడు నుంచి వచ్చాము. అసలు ఆ Vaarahi అమ్మవారు మన ఆంధ్రప్రదేశ్లో ఉంటారని ఎప్పుడు అనుకోలేదు. మేము లాస్ట్ టైం చెన్నై వెళ్ళినప్పుడు అక్కడ అమ్మవారి దర్శనం జరిగింది. అక్కడ నుంచి మాకు నమ్మకం కూడా బాగా పెరిగింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మన దగ్గరలో ఇలాగా అమ్మవారిని ప్రతిష్ఠించ ప్రతిష్ఠించడం మాకు చాలా సంతోషంగా ఉంది. నిజంగా చాలా thanks అని చెప్పుకోవాలి ఇలా చేసినందుకు. మహిమ గురించి చెప్పాలంటే మేము ఒకసారి అరుణాచలం వెళ్ళాము.
సిగ్నల్ తక్కువ ఉంది. ఒక్క నిమిషం, మొత్తం ఎంత టోటల్ ఒకసారి కనుక్కో.
అక్కడ అనుకోకుండా తెలిసిన వాళ్ళు చెన్నై తీసుకెళ్లారు. వేరే పని మీద చెన్నై వెళ్తే మా ప్లాన్లో అసలు అమ్మవారి గుడే లేదు.
ఆ,
అరుణాచలం వెళ్ళి ముందు జస్ట్ నార్మల్గా నేను మా హస్బెండ్ ఇద్దరం వారాహి అమ్మవారి మంత్రం చదువుకున్నాము.
ఆ,
మాకు ప్లానే లేదు, కానీ ఆ రోజు అనుకోకుండా మా చుట్టాల ద్వారా అలాగా అమ్మవారి గుడికి ఆవిడే తీసుకువెళ్ళారు.
ఆ. థర్టీ ఫోరా?
ఈరోజు కూడా అలాగే ఇక్కడ తీసుకొచ్చారు మమ్మల్ని.
చేసారా?
అలా అమ్మవారు ఆవిడ అనుకున్నప్పుడు మన అమ్మవారి అనుగ్రహం ఉంటే మనం అనుకోకుండానే ఆవిడ మన ఆవిడ దగ్గరికి రప్పించుకుంటారు.